Darling, hi! That was a fabulous show today. <laughs>
ఆ అమ్మాయి ఎవరు?
She is my die-hard fan and also a drummer. నీకు తెలుసా, తను సౌత్ గోవా నుంచే. Baby, why don't you come with us?
Over action.
Come on, come on. Hi! John, John, he is my hardcore fan, you know. The guy, I just love him. Hello. Okay, bye, bye, darling. See you.
गाड़ी पूरा चेक करो.
కూర్చున్నాయి sir.
Annie, come on in.
No, I leave.
ఏ అనే నమస్తే జాన్ గారు.
ఏంట్రా, ఏంటిలా ఏం చేస్తున్నావు?
సార్, ఆ రోజు మీరు చెప్పాక ఆలోచించాను సార్. మీరు చెప్పింది కరెక్ట్ సార్. అంతే సార్, లైఫ్ స్టైల్ మార్చేశాను. ఈవెంట్ మేనేజర్ని అయిపోయాను సార్. ఇప్పుడు అంతా happy.
Good, very good.
Thank you sir, thank you.
By the way, she's Catherine, Monica.
Hello అండి. Hello, hi.
Hi.
Hug అవసరమా? ప్రస్తుతానికి హగ్గ అవసరం లేదు. ఓవర్.
మన ఫ్రెండ్ అన్నావు కదా, what's wrong?
Catherine, to be honest, మీ చెల్లి వాయిస్ కన్నా మీ వాయిసే బాగుంది.
అక్క కాదురా, వదిన.
What
Yeah.
నువ్వేమనుకున్నా?
సార్, నేను ఇంక ఇద్దరు మీ డాటర్స్ అనుకుంటున్నా.
కొంప ముంచో.
Oh, so sweet. Thank you.
Hello
Thank you.
అందరూ నా గురించి అలాగే అనుకుంటూ ఉంటారు.
Okay, Vasco.
You are Vasco, V A S C O.
Yeah.
<laughs> Thank you, thank you so much, Vasco, really.
Kathy, next time మనం కలిస్తే ప్రొఫెషనల్గానే కలుద్దాం.
Yeah. ఆహా, sure
మీ కార్డ్ ఏమైనా ఉందా?
sure sure <laughs> it's for you.
Yeah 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 thank you.
Looking forward to meet you.
Kathy,
Sure sure,
Bye.
go and relax.
I'm going. Shut up. Bye.
bye అండి, బాయ్. అని నేను డ్రాప్ చేస్తుందా? ఏ నీ కాంగ్రెస్ తెచ్చుకో.
రేయ్ ఆగు,
సార్,
నిజంగా మారిపోయావా?
నిజంగా మారాను సార్, మీ మీద ఒట్టు.
నా మీద ఒట్టు ఎందుకులే, నిజంగా మారిపోచాలు.
Okay sir, thank you sir.
Okay, bye.
Bye sir.
అది మామూలుగా లేదు బాబు.
ఎవరు? ఖ్యాతియా?
అచ్చే మౌనిక,
ఆహా
దాని కింద నుంచి పెద్దగా ఎప్పుడైనా చూసావా?
ఆహా లేదు.
ఒకసారి చూడు, మామూలుగా లేదు.
హా?
ఇంకో విషయం తెలుసా, ఫస్ట్ మీటింగ్లోనే కన్ను కన్ను కలిపేసింది. కావాలంటే చూడు, తిరిగి అదో టైప్లో చూస్తూ చూడు.
అబ్బో, జోకిస్తుంది పిల్ల.
I like this animal. బా, thank you bye.
నీ స్పీడ్ నచ్చింది.
Thank you.
I want give you gift.
ఆ ఏంటి భుజమని నాకే?
ఆపరేట్ చేయడం వచ్చా?
ఏముందన్నా, ఇట్టా పెట్టిన తలకే సుక్కడే కదా. ఏమో ఒరిజినల్ అనేది
వర్జిన్ బే.
నిజమా అన్న? నీకు విషయం చెప్పనా, ఈ గన్ను నేను రెండు ఫైర్ అవ్వలే.
నిజమా? ఇంకా కాలే.
బచ్చా రే తూ బచ్చా.
బాయ్, ఏక్ దినే బచ్చా సబ్కా బాప్ బనేగా.
ఎలాగైనా రోడ్రిగెస్ని చంపాలనుకున్న శాంసంగ్ ప్రయత్నం వేస్ట్ అయింది. వాస్కో రోడ్రిగెస్ ప్రాణాలు కాపాడాడు. ఆ ప్రయత్నంలో మొదటిసారి మర్డర్ చేశాడు.
ఎందుకు నవ్వుతున్నావు బే?
Bye, this is my first killing. Taali బజావ్ రే.
Hello.
Hello, this Vasco da Gama speaking. ఎవరు మాట్లాడేది?
What you want?
ఓయ్ ఫికారో మన ఐటమ్. ఎవరు మాట్లాడేది?
What do you want?
మాట మాటకు అంత గ్యాప్ ఇస్తే చేపట్టుకుని లాగాలనిపిస్తుంది.
What do you want?
అసలు నేను నువ్వు ఎప్పుడైనా వెనకనేం చూసుకున్నావా? వీలైతే ఒకసారి చూసుకో. చచ్చిపోతున్నాం ఇక్కడ, మళ్ళీ వాడి వన్ మాత్రం అనుకో.
Kathy, Kathy, నీకే ఫోన్. Vasco da Gama.
Really?
Kathy గారు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నావు?
టీ డోస్లో మీ ఫ్యాన్స్ గొడవ చేస్తున్నారు. మీరు రావాలంట, పాట పాడాలంట, జాన్ గారు మళ్ళీ మిమ్మల్ని డ్రాప్ చేయాలంట.
Baby, I love music. I've devoted my life to fans. And you know, I'm coming.
But one request, మీరు అదిరిపోయే డ్రెస్లో రావాలి.
What?
లాస్ట్ టైం రెడ్ వేసారు చూసారా, అది అదిరిపోయింది.
అంత నోటీస్ చేస్తారా? రే, నేను నిన్ను ఫ్రాంక్గా ఒక విషయం అడుగుతాను, ఖచ్చితంగా నిజమే చెప్పాలి.
చెప్పండి.
ఇప్పుడు ఈ కుర్రాళ్ళు నాకెక్కువ రియాక్ట్ అవుతారా లేక మౌనికాకి ఎక్కువ రియాక్ట్ అవుతారా?
నీకే
ఏ
అసలు మాకు మా ఖ్యాతి ఉండగా కత్రినాని చూస్తామా, కరీనాని చూస్తామా? అసలు మాకు మా ఫ్యాన్స్కి మీరు తప్ప ఇంకెవరు కనిపించరు.
రే, నువ్వు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండరా, ఎంత బాగుంటుందో. It feel so good.
ఖచ్చితంగా. See tonight.
See you tonight. Thank you, bye.
ఈ ఫార్టీ కేజీస్ అవ్వాలంటే రోజు మనం ఒక షో పెట్టాలి. కానీ మోనికాని మాత్రం ఒక్కసారి ఈ అమ్మ.
నన్ను అడుగుతావేంట్రా? దాన్నే అడుగు. What do you want, what do you want అంటుంది కదా. అడుగు.
అడిగేస్తా.
कब आएगा?
कल शाम में।
ठीक है, देख लेते हैं।
क्या हुआ भाई?
లోడ్ వస్తుందిరా, బిగ్ లోడ్ is coming. మన టైం మారిపోద్ది.
कितना पैसा मिलेगा भाई?
క్రోర్ కోట్లు కోట్లు వచ్చి పడబోతున్నాయి.
Crore? Wow!
We are going to be the best players of this country.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల వేళ కలుసుకో, నీ
ఎక్కడిది?
దీనమ్మ టార్చర్ టార్చర్ టార్చర్.
మనసైనది దొరుకుతుంది మనసై.
What do you want?
నాకు ఇది కావాలి, నాకు నాకు ఇది కావాలి.
What you want?
ఒకసారి
ఏంటి ఒకసారి?
నీకు తెలుసు.
మోనికా,
I come back, will talk, okay?
వస్తావా? త్వరగా వచ్చే. అమ్మ వస్తాను చెప్పింది. అయిపో అయిపో. నువ్వా
ఏం చేస్తున్నారా ఇక్కడ?
సెట్ చేస్తున్నా, వస్తా అని చెప్పింది.
సెట్టా? వాస్కో, ఈ అమ్మాయి విషయంలో నువ్వు చాలా టెంప్ట్ అవుతున్నావు. నిన్నెప్పుడు ఇలా చూడలేదు. ఆడదాంతో పెట్టుకుంటే సంకనాకిపోతావురా రేయ్.
నీకు విషయం క్లారిటీగా చెప్తా విను. ఒక యానిమల్ని కలవడానికి ఇంకో యానిమల్ వచ్చింది. రెండు యానిమల్స్ టెంప్ట్ అవుతున్నాయి అంతే, దాని మించి వేరే సీనే లేదు.
అలా అయితే ఓకే. యానిమల్స్ లవ్లో పడతాయేమో అని నా భయం.
పెచ్చదాన, లవ్లో మనుషులు పడతాయి, యానిమల్స్ ఎందుకు పడతాయి?
జాన్, అమ్మా జాన్, ఇట్రామా.
ఏంటి ఏంటి?
అక్కడ తుప్పల్లో two people sitting in the bushes,
One second one second.
two people sitting in the bushes లాగా అనిపిస్తున్నారు నాకు. What is your opinion on it?
ఓరి బాబాయ్, ఈ క్యాట్ చూసింది. పద పద పద.
దొంగలు అనుకుంటా జాన్.
దొంగలు కాదు, నీ ఫ్యాన్స్ అనుకుంటా. ఎవడెవడికి ఫ్లయింగ్ కిసెస్ ఇస్తున్నావో నీకే తెలియట్లా. ఇప్పుడు డైరెక్ట్గా పెట్టడానికి వచ్చుంటారు.
అవునా?